శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరంలో జరగబోతున్న మేజర్ ఈవెంట్స్ గురించి అలాగే కొన్ని హైలైట్స్ పాయింట్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకొని మాత్రమే ఉంటున్నాయి. ఈ ఫలితాలు అనేటివి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలని మేషరాశి వారు జరగ అన్నిటికంటే ముఖ్యమైనది వీళ్ళకి మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా ఏలినాటి శని ప్రభావం అనేది ప్రారంభమవుతుంది. దీని గురించి అన్నీ కూడా గమనించండి, మొత్తం వీడియో చూడండి, అంతా అర్థమైపోతుంది మీకు. మేషరాశి వాళ్ళు భయపడాల్సిన బాధపడాల్సిన అవసరం ఏ మాత్రం కూడా లేదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం అనేది కేవలం రాశిని బట్టి మాత్రమే కాకుండా మీకు జరుగుతున్న అంతర్దశల మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. మీకు గనక మంచి యోగకారకమైన దశలో జరుగుతుంటే గనక ఏలినాటి శని ప్రభావం అనేది అంతగా ఉండదు. ఇంకోటి, ఎవరైతే క్రమశిక్షణతోటి కష్టపడుతూ బాధ్యతగా ఉంటారో వారి మీద ఏలినాటి శని ప్రభావం అనేది ఎక్కువగా ఉండదు. ఎందుకంటే శని భగవానుడు బాధ్యత, క్రమశిక్షణ శని అంటే, అలాగే శని భగవానుడు కర్మఫలదాత. మనం చేసిన కర్మను బట్టి ఆయన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. వీటి గురించి మనం పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ప్రస్తుతం మేషరాశి వారికి శని భగవానుడు లాభస్థానంలో తన మూల త్రికోణాల సంచారం చేస్తున్నాడు. లాభస్థానంలో శని సంచారం చేసినట్లయితే వృత్తి వ్యాపారంలో మంచి సక్సెస్ ఉంటుంది, అలాగే మంచి పేరును కూడా ఉంటుంది. కొంతమందిలో ఉద్యోగుల ప్రమోషన్ రావడము, తద్వారా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొన్ని విదేశాలకు వెళ్ళాలనుకున్న సామాజిక, ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇటువంటి ఫలితాలు పొందుతున్న సమయంలో మనం అన్ని విధాలుగా బాగుండి అన్నిట్లలో అనుకూలంగా ఉంటే కొంతమందికి తల బిరుసు పెరగడం, కొంతమంది క్రమశిక్షణగా ఉండకపోవడం, మనం ఏం చేసినా కూడా మనకు అడ్డు అదుపు లేదు, మనం ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుందన్న ఉద్దేశంతో కొంతమంది అయితే ఏం చేస్తారంటే తాము చేస్తున్న ఉద్యోగాలు కావచ్చు, తాము చేస్తున్న వ్యాపారంలో కావచ్చు సిన్సియారిటీగా లేకపోవడం, కొంతమంది సరైన టైంకి ఆఫీస్కి వెళ్ళరు, వర్క్ సరిగ్గా సరిగ్గా ఫినిష్ చేయరు, ఏదో ఒక విధానంగా కాస్త క్రమశిక్షణ లోపం కావచ్చు, బాధ్యత లోపం కావచ్చు, ఇటువంటివి ఉంటాయి. అలాగే కొంతమందికి ఏంటంటే సొసైటీలో చిన్న పేరు కావచ్చు, లేదంటే గుర్తింపు కావచ్చు, వీటి వల్ల ఏంటంటే ఎదుటి వారిని సరిగ్గా లెక్క చేయకపోవడం, లేదు అంటే మనకంటే తక్కువ స్థాయి వాళ్ళతో, తక్కువ స్థాయి అంటే ఇక్కడ మీరు ఉద్యోగంలో మంచి పొజిషన్లో ఉన్నారు, మీ కింద పది మంది ఉన్నారు, వాళ్ళు మీకంటే వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్న వాళ్ళు ఉంటారు, ఏదైనా కావచ్చు, వాళ్ళ వయసును లెక్క చేయకుండా వారితో దుర్భాషలు ఆడడం కావచ్చు, వాళ్ళని కాస్త అవమానించేటట్టు మాట్లాడడం కావచ్చు, బిహేవియర్ అలాగా ఉండడం కావచ్చు, ఇలా కొన్ని సందర్భాల్లో సైలెంట్గా ఉండడం, బాధ్యత లేకుండా పోవడం, ఇలాంటివి ఉంటే కనుక మీకు ఏలినాటి శని ప్రభావ కాలంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వీడియో ఇన్ని నెలలు ఇంత తొందర చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇటువంటి అలవాట్లు ఏమైనా ఉంటే వాటి కాస్త మార్చుకోండి. మీరు చేసే వృత్తి వ్యాపారంలో కాస్త సిన్సియర్గా ఉండడం, కష్టప బాధ్యతగా ఉండడం, ఏ పైన కష్టపడి పనిచేయడం అనేటివి అలవాటు చేసుకోండి. ఏలినాటి శని ప్రభావం కాలంలో ఇంకా మంచి సక్సెస్ మీరు పొందేందుకు చాలా ఆస్కారం ఉంటుంది. క్రమశిక్షణ, బాధ్యత అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఏలినాటి శని పీరియడ్ కాలంలో వీటిని మీరు గుర్తుపెట్టుకోండి. అలానే గ్రహాల గోచారాన్ని తీసుకున్నా కూడా మీకు మే పదిహేడు వరకు కూడా గురువు గారి యొక్క బలం ఉంది కాబట్టి ఫస్ట్ హాఫ్ అంతా కూడా గురు బలంతో ఏ పనినైనా సాధించుకోగలుగుతారు. ఆ తర్వాత మే పద్దెనిమిది నుండి రాహువు కుంభరాశిలోకి లాభస్థానంలో సంచారం చేయబోతున్నాడు. కుంభరాశి అనేది రాహువుకు సొంత రాశి కింద కూడా చూసుకుంటారు. అంటే శనేశ్వరుడితో పాటు రాహు కూడా కుంభరాశిని యూజ్ చేస్తుంటాడు. కాబట్టి మే పద్దెనిమిది నుండి కూడా రాహు యొక్క బలం బాగుంది కాబట్టి గ్రహాల గోచారాన్ని తీసుకున్నా కూడా మీరు ఈ సంవత్సరము ఏలినాటి శని ప్రభావం అనేది పెద్దగా ఉండదు. కాకపోతే ఎంతైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇంత ముందుకు చెప్పిన విషయాలు చాలా జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను పొందుతారు. ఇక రెండవ పాయింట్ ఫైనాన్స్, ఆర్థిక పరమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ మేషరాశి వారికి మే పదిహేను వరకు కూడా గురువు గారు ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానమైన రెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ధన కార్యక్రమాలు గురువు గారు ధనస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మే పదిహేను వరకు కూడా ఆర్థిక పరమైన విషయాల్లో మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ మీకు ఏలినాటి శని స్టార్ట్ అయినప్పటికీ కూడా ధనకారకులైన గురువు గారు ధనస్థానంలో ఉన్నారు కాబట్టి మీ అవసరానికి తగ్గ ధనం అనేది మీ చేతికి అందుతుంది. ఆర్థికంగా అన్ని విధాలుగా అనుకూలిస్తుంది. మే పదిహేను వరకు కూడా చాలా బాగుంది. మే పదిహేను తర్వాత సంగతి ఏంటి అంటే గురువు గారు మే పదిహేను రెండు వేల ఇరవై ఐదున మిథున రాశిలోకి ప్రవేశించేస్తారు. ఇలా ప్రవేశం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి తులారాశిని, ఏడవ దృష్టితోటి ధనస్సు రాశిని, తొమ్మిదవ దృష్టితోటి కుంభరాశిని వీక్షిస్తారు. ఈ మిథునం వారికి ఏమవుతుందంటే తులా అనేది ఏడవ స్థానం, ధనస్సు తొమ్మిది, కుంభం పదకొండు స్థానాలు అవుతాయి. ఇక్కడ తొమ్మిది పదకొండు స్థానాలు గురువు గారు వీక్షిస్తున్నారంటే చాలా బాగుంటుంది. ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగులకు కాస్త ప్రమోషన్ ఉండడం, దూర ప్రాంతాలకు బదిలీల చొప్పున ప్రమోషన్స్ ఆస్కారం ఉంది. వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం అనేది చాలా బాగుంటుంది. అలానే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలానే మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున రాహువు మీనరాశి నుండి కుంభరాశిలోకి ప్రవేశం చేస్తారు. వారు ఒకరి దగ్గర సంచారం చేస్తారు రాహుకేతువులు. కాబట్టి వక్రంలో మీనం నుండి కుంభంలోకి వస్తారు. ఇది మేషరాశి వారికి లాభస్థానం అవుతుంది.
లాభస్థానంలో రాహు సంచారం చేస్తే అద్భుతంగా ఫలితాలు ఇస్తారు. ముఖ్యంగా ఆర్థికంగా చాలా బాగుంటుంది. తర్వాత విదేశాల నుండి ఎంఎన్సీ కంపెనీల ద్వారా కావచ్చు, మీరు విదేశాలకు వెళ్ళడం కావచ్చు, ఇలా ధనాన్ని సంపాదించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత IT feeling technology ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, are and D వీటిల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత స్పెక్యులేషన్ బిజినెస్ అని వినియోగించే అవకాశాలు ఉన్నాయి. గ్యాంబ్లింగ్, బెట్టింగ్, స్పెక్యులేషన్స్ ఇవన్నీ కూడా కేవలం గోచారాన్ని బట్టే కాకుండా మీ జాతకంలో దశ, అంతర్దశ అంతా మీ జాతకంలో యోగించే పొజిషన్స్ ఏమైనా ఉన్నాయా లేవని చూసుకోండి. దాని గురించి మీరు ఒక్కసారి దగ్గరలో జ్యోతిష్యులను కలండి, లేదంటే మన ఛానల్లో అప్పుడప్పుడు చూడండి, మీకు మీకు అన్నిటికీ సమాధానాలు వస్తుంటాయి వీడియోలలో. గోచార పరంగా మాత్రం రాహు సెటిలేషన్స్, బిజినెస్, గ్యాంబ్లింగ్, బెట్టింగ్ అనుకూలించే అవకాశాలు కొంతవరకు ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీకు ఏదైనా సరే ఏలినాటి శని స్టార్ట్ అయింది కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఆకస్మికంగా ఏదైనా ఖర్చు రావడం, ముఖ్యంగా ఇంట్లో శుభకార్యాలు వీటి ద్వారా ఖర్చులు పెరుగుతాయి. కొన్ని సందర్భాల్లో మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా కొంచెం పెరుగు ఖర్చులు పెరగడం, వృధా ఖర్చులు పెరగడం, ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డబ్బును ఎక్కడ ఖర్చు పెడుతున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం, ఖర్చు పెట్టే ముందు నిజంగా ఇది అవసరమా కాదా అన్నట్టు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని ఖర్చు పెట్టుకోండి. ఎందుకంటే స్టార్టింగ్లో చెప్పాను, ఏలినాటి శని టైంలో డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కనుక లోపించిందంటే చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక మూడో పాయింట్, ఇంట్లో శుభ కార్యక్రమాలు వీటి గురించి తెలుసుకుందాము. మే పదిహేను వరకు కూడా గురువు గారు రెండో స్థానంలో శుభ సంచారంలో ఉన్నారు కాబట్టి ఇంట్లో శుభ కార్యక్రమాలు సంబంధించిన విషయాల అనుకూలంగా ఉంటుంది. తర్వాత మే పదిహేను నుండి మిథున రాశిలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి తులారాశిని వీక్షిస్తుంటారు. ఇది మేషరాశి వారికి ఏడవ స్థానం అవుతుంది. ఏడు అంటే కలత్ర స్థానం, అంటే వివాహం, అంటే ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి మేషరాశిలోని వివాహం కాని వారికి, ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ కాలం అనేది చాలా బాగా ఉంటుంది. ఈ కాలంలో వివాహ సంబంధాలు ఎక్కువ రావడం, వివాహం అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే పన్నెండో స్థానంలో శని భగవానుడి సంచారం వల్ల కూడా కొన్ని సందర్భాల్లో వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వివాహ విషయాలలో ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వివాహమైన వారికి అయితే భార్యాభర్తల మధ్య చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఏదైనా చిన్నపాటి పొరపాట్ల వల్ల భార్యాభర్తలు దూరంగా ఉండడం వల్ల ఈ కారణంలో కాస్త మళ్ళీ దగ్గర అయ్యే అవకాశాలు అయితే మీకు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీ మాట తీరు సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు వల్ల ఎదుటి ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడే ముందు కాస్త జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి, అలవాటు చేసుకోండి. అసలు మేషరాశి అంటేనే కాస్త ఫైర్ బ్రాండ్ కాబట్టి కాస్త కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు మన వర్షన్ కాకుండా ఎదుటి వాళ్ళ వర్షన్ కూడా విందామని ఆలోచన చేయండి. అన్ని విధాలుగా అనుకూలిస్తుంది.
అయితే మే పద్దెనిమిది నుండి కేతువు మీ సింహరాశిలోకి సంచారం చేస్తున్నారు. అది ఐదవ స్థానం అండి. ఐదు అంటే రొమాన్స్, ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ తెలియజేసే స్థానం. ఈ స్థానంలో కేతు సంచారం ఉంది కాబట్టి కొన్ని సందర్భాల్లో మీరు తీసుకునే అనావచిత నిర్ణయాల వల్ల ఏమైనా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా లవర్స్ గురించి కావచ్చు, ప్రేమ సంబంధమైన విషయాలలో కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ డెసిషన్ అయినా సరే ఇమీడియట్లీ తీసుకోకుండా, అలా కాకుండా ఆవేశంలో కాకుండా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మంచిదండి. అన్ని విషయాల్లో కూడా అన్ని విధాలుగా అనుకూలిస్తుంది. సంతాన పరంగా మాత్రం అనుకూలంగా ఉంటుంది. కొన్ని సందర్భాలు సంతానానికి విదేశాల్లో యోగం రావడం, అలా అక్కడ లేదంటే మీరు చదువుకోవడానికి విదేశాల్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఇంట్లో శుభ కార్యక్రమాలు, వివాహం, సంతానం వంటివి సంబంధించిన విషయాలలో అనుకూలంగా ఫలితాలు ఉంటాయి. తర్వాత మన విద్యార్థుల గురించి తెలుసుకుందాము. విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ బాగానే ఉంటుంది. కాకపోతే కాస్త బద్ధకం పెరుగుతుంది. ఈ బద్ధకాన్ని వదిలించుకొని మీరు కాస్త హార్డ్ వర్క్ చేయాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకొన్ని సందర్భాల్లో ఏంటంటే మీ మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది. ఎంతసేపు చదివిందిలే, అక్కడ నుండి వీడియో గేమ్స్ అనో ఏదో, లేదంటే మొబైల్ ఫోన్స్ ఇంకేదైనా ఇతర ఇతర విషయాలకు సంబంధించి మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త ఎక్కువ ఎఫెక్ట్ సైడ్ అయితే పెట్టండి. అయితే ఇక్కడ మీకు మే పదిహేను నుండి గురువు గారు మిథున రాశిలోకి సంచారం చేస్తున్నప్పుడు ఆయన ఏడవ దృష్టితోటి చూస్తుంటాడు. అంటే మేషరాశి వారికి తొమ్మిదవ స్థానంలో ఉంటుంది. తొమ్మిది అంటే విద్యను తెలియజేసే స్థానం అది. ఈ స్థానాన్ని గురువు గారు వీస్తున్నారు కాబట్టి విద్యార్థులకు బాగుంటుంది. విద్యా కార్యక్రమాలు గురువు గారు విద్యాస్థానాన్ని చేస్తున్నారు కాబట్టి విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మంచి మార్కులు, పరీక్షలు ఉత్తీర్ణులయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఎక్స్ పెడితేనే, కాకపోతే కష్టపడితేనే మీకు విదేశాలు వెళ్ళి చదువుకోవాలనుకునే కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అలానే పంచంలో కేతు సంచారం చేస్తున్నాడు మే పద్దెనిమిది నుండి. పంచంలో కేతు వల్ల కొన్ని విషయాల్లో ప్లస్ ఏంటంటే మంచి ఎనలిటికల్ స్కిల్స్ ఉంటాయి. ఏ విషయాన్నైనా సరే కాస్త డిఫరెంట్ కావచ్చు, ఆలోచించడం, లోతుగా పరిశీలన చేయటం ఇలాంటివి ఉంటాయి. అసలు ఫిలాసఫికల్ మైండ్ ఉంటుంది. సో విద్యార్థులకు మాత్రం చాలామంది చాలా బాగుంటుంది. రెండు వేరువేరుగా ఉంటుంది. తర్వాత మనం ఆరోగ్యపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు ఈ సంవత్సరం ముఖ్యంగా ఏప్రిల్ మే తర్వాత మాత్రం ఆరోగ్యపరమైన విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాలు శని భగవానుడు పన్నెండో స్థానం సంచారం చేస్తున్నప్పుడు నిద్ర లేని సమస్య వచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. తొందరగా నిద్ర పట్టకపోవడము, కొన్ని సందర్భాల్లో ఇప్పుడే నిద్ర పడుతుంది మనకి ఎర్లీగా లేవలేకపోతాం, ఇలాంటివి ఉంటే అవకాశాలు. ఎప్పుడైతే నిద్ర సమస్యలు వస్తాయో ఇక నుంచి చిన్నపాటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే ఇంకోటి ఏంటంటే పన్నెండో స్థానం సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన మూడో దృష్టితోటి వృషభ రాశిలో ఉంటారు. మేషరాశి వారికి రెండో స్థానం అవుతుంది. రెండు అంటే మనం తీసుకునే ఆహారం ఇది కూడా తెలియజేస్తుంది. కాబట్టి సరైన తినకపోవడము, కొన్ని సందర్భాల్లో హెల్తీ ఫుడ్ తీసుకోకపోవడం, ఇలా ఏదైనా సరే కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మూడో స్థానంలో గురువు సంచారం కాస్త అనారోగ్య సమస్యలు తెచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్సర్సైజ్ చేయడము, సరైన టైంకి ఫుడ్ తీసుకోవడం, కాస్త హెల్దీ ఫుడ్ తీసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. అలానే డ్రైవింగ్ సంబంధించిన విషయాలు కాస్త జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. అలానే కాస్త ర్యాష్ డ్రైవింగ్ చేయకపోవడం అనేది ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఏదైనా సరే పల్ కొంచెం కేర్ తీసుకోండి హెల్త్ విషయంలో. మరలా మనం మార్చి ఫలితాలు వీటి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం కాబట్టి పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు మా ఈ ఎప్పుడు రావాలో ఏమిటనేది తెలుసుకుందాం. తర్వాత విదేశీయానము గురించి తెలుసుకుందాము. ఇక్కడ శని భగవానుడు ఏప్రిల్ నెల నుండి మార్చి ముప్పై నుండి పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. మే పద్దెనిమిది నుండి రాహు లాభంలో సంచారం చేస్తున్నాడు. ఈ రెండు కూడా కాస్త విదేశాలకు సంబంధించి ఎక్కువగా కనెక్ట్ అయి ఉన్న పొజిషన్స్ అన్నమాట. కాబట్టి ఏంటంటే అసలు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వాళ్ళకి, విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళకి ఈ ఈ విధంగా అయితే చాలా బాగా అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకు, ఉద్యోగాలు చేయాలనుకున్న వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకుందాము. సహజంగా చాలా మందిలో అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే ఏనాటి శని దా స్టార్ట్ అయిందంటే ఒక విధమైన ఆధ్యాత్మిక పెరుగుతుంది. ఆధ్యాత్మిక పరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. అలాగే గురువు గారు కూడా రెండు మూడు నాలుగు స్థానంలో సంచారం చేయడం కావచ్చు, రాహు లాభాల్లో పంచమలో కేతువు, ఇవన్నీ కూడా ఆధ్యాత్మికంగా మీరు ఏమైనా పుణ్యక్షేత్రాల సందర్శన మీరు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఎప్పటి నుంచి చూడాలనుకుంటున్న కొన్ని క్షేత్రములు దర్శనం చేసుకునే అవకాశాలు ఈ కాలంలో ఎక్కువగా ఉంటాయి. సో స్పిరిచువల్గా మాత్రం మీరు ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఈ కాలంలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు తర్వాత సొంత ఇల్లు, వాహనాలు ఇలాంటి కొనుగోలు చేసే అవకాశాలు ఏమైనా ఈ కాలంలో ఉన్నాయంటే కొంతవరకు ఉన్నాయి. ఖచ్చితంగా సొంతంగా ఇల్లు లేని వారికి, ఎప్పటి నుంచో సొంత ఇల్లు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ కాలంలో సొంత ఇల్లు కొనుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నేను ఏలినాటి సంబంధించిన నే చాలా ఎక్కువగా ఏలినాటి శని టైంలో పెళ్లి చేసుకుంటారు. ఏలినాటి శని టైంలోనే ఇల్లు కట్టుకుంటారు. ఏలినాటి శని టైంలోనే వాహనాలు కొనుక్కుంటారు. కాబట్టి ఏలినాటి శని అందరికీ చెడు చేస్తుందనేది ఉత్తి అబద్ధం. ఏలినాటి శని టైంలో లైఫ్లో సక్సెస్ అనే వాళ్ళు చాలామంది ఉంటారు. చాలా వరకు కూడా మంచి సక్సెస్ అయితే ఉంటుంది. చాలా వరకు కూడా ఏలినాటి శనిలో వాహనాలు కొనుక్కునే అవకాశాలు, ఇల్లు కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అదృష్టపరమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ మార్చి ముప్పై నుండి శని భగవానుడు మీనరాశిలోకి సంచారం చేస్తుంటాడు.
ఆయన పదవ దృష్టితో ధనుసు రాశిలో చూస్తున్నాడు. అలాగే మే పదిహేను తర్వాత గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తూ ఏడో దృష్టితోటి ధనుసు రాశిని వీక్షిస్తున్నాడు. ఇంతకుముందు చెప్పుకున్న ధనస్సు అనేది మేషరాశి వారికి అంటే తొమ్మిదవ స్థానం, అదృష్ట తొమ్మిది భాగ్యస్థానం, అదృష్ట స్థానం, పూర్వపుణ్యస్థానం కూడా, అలాగే పితృస్థానం కూడా. ఈ స్థానాన్ని అటు శని భగవానుడు ఇటు గురువు గారు ఇద్దరు వీక్షిస్తున్నారంటే ఆ భాగ్యం ఉంటుంది, అదృష్టం కలిసి వస్తుంది. మీరు చేపట్టబోయే కార్యక్రమాలు కావచ్చు, మీ ఆలోచన ఎలా ఉంటాయంటే ఇమ్మీడియట్గా మీకు సక్సెస్ని ఇవ్వకపోయినా మీరు చేసే పనుల వల్ల భవిష్యత్తులో మీకు మీ తరాల వారికి కూడా మంచి అదృష్టం తెచ్చిపెట్టే కార్యక్రమాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అటువంటి ఆలోచన ధోరణి అనేది అటు గురువు గారి వల్ల అలాగే శని భగవానుడి వల్ల వస్తాయి. అలాగే తొమ్మిది అనేది మ అంటే జ్యోతిష్యం కానీ ఆధ్యాత్మిక రంగా మీ మంత్ర సాధనలు, మంత్ర జపాలు అనేటివి చేయాలి అనుకున్న వాళ్ళు ఈ కాలం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే కనుక మేషరాశి వారికి కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. చేతి వృత్తిదారులందరికీ కూడా అలానే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వారికి కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అయితే ఇక్కడ మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్త పడాల్సిన పని ఏంటంటే ఫుడ్కు సంబంధించిన విషయాల్లో, డ్రైవింగ్ సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ మాట తీరు సంబంధించిన విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లో కూడా చాలా సానుకూలంగా ఫలితాలు అయితే మేషరాశి వారు రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరంలో పొందబోతున్నారు. మీరెవ్వరు కూడా ఏలినాటి శని సంబంధించిన భయపడాల్సిన, బాధపడాల్సిన అవసరం లేదు. దాని గురించి క్లియర్గా చెప్పాను, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను. మీరు ఏలినాటి శని కాలంలో మంచి యోగదాయకమైన ఫలితాలు పొందుతారు. ఎలాంటి బాధపడవలసిన అవసరం అయితే లేదు. ఏలినాటి శని వల్ల ఇబ్బంది ఉంది, మేము ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం బాధపడాల్సిన అవసరం లేదు, అంత మంచి జరుగుతుంది. ఏలినాటి శని అందరినీ కూడా బాధించదు. కొందరు కొందరు ఏలినాటి శనిలోనే పెళ్ళిళ్ళు చేసుకుంటారు, వివాహాలు జరుగుతాయి, కార్లు కొంటారు, మంచిగా ఇల్లు కట్టుకుంటారు. ప్రతి ఒక్కటి కూడా ఏలినాటి శనిలో ఇవన్నీ పనులు చేసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మంచిగా ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ ఏలినాటి శని ఉందని చెప్పేసి ఎవ్వరు కూడా బాధపడవలసిన అవసరం లేదు. అందరూ కూడా బాగుంటారు. కాబట్టి ఈ స్థానంలో కేతు సంచారం ఉంది కాబట్టి కొన్ని సందర్భాల్లో మీరు తీసుకునే అమా అనావచిత నిర్ణయాల వల్ల ఏమన్నా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. కానీ కాకపోతే మీరు మంచిగా ఉన్న వాళ్ళందరికీ కూడా శని భగవానుడు మంచి.